హుబ్లీ మార్కెట్ విషయంలో ఇవాళ ధరలు ఎలా ఉన్నాయి, ఎంత స్టాక్ అమ్ముడైంది అనే విషయాలు తెలుసుకుందామండి. 31/1/2026 నాడున హుబ్లీ మార్కెట్లో మిర్చి ధరలు బాగా పెరిగాయి. కొత్తగా స్టాకు 16,000 బస్తాలు మిర్చి వచ్చినట్లుగా గణాంకాలు చెప్తా ఉన్నాయి. అందులో డబ్బీ డీలక్స్ 70,000 నుంచి 78,000, కేడిఎల్ డీలక్స్లు 53,000 నుంచి 56,000, కేడిఎల్ బెస్ట్లు వచ్చేసి 49,000 నుంచి 51,500గా రేటు పలికిందండి. ఇక 2043 రోజు రోజుకే రేటు పెరుగుతూ ఉందండి. 35,000 దగ్గర మొదలయ్యి క్వాలిటీని బట్టి 38,000 వరకు ఉంది. 5531 వచ్చేసి 22,000 రూపాయల నుంచి 25,000 దాకా ఉంది. కేడిఎల్ లాల్ కట్లు 38,000 నుంచి 47,000గా ధర ఉందండి. కేడిఎల్ మీడియము 22,000 నుంచి 34,000గా ఉంది. కేడిఎల్ ఫట్కీలు 8,500 నుంచి 14,000 రూపాయలుగా ధర ఉందండి. ఇది ఇవాళ హుబ్లీ మార్కెట్ ధరల రిపోర్ట్ అండి. ఇక సోమవారం రోజు మార్కెట్ ఓపెన్ కాగానే ఏం ధరలు పలికాయి, ఎంత స్టాక్ అమ్ముడైంది అనే విషయంలో నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.